జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్ లో అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి శిక్షణ పూర్తి చేసుకున్న 61 మంది సర్వేయర్లకు ధృవీకరణ లైసెన్స్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రజల ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ పేద ప్రజల కష్టాలను తొలగించేందుకు రైతులకు చుట్టంగా ఉండే విధంగా అద్భుతమైన భూభారతి చట్టం ప్రకారం ప్రభుత్వం ప్రవేశపెట్టిందని అన్నారు. భూభారతి చట్టం నియమ నిబంధనలు కూడా 90 రోజుల్లో ఏర్పాటు చేశామని అన్నారు. ప్రతి మనిషికి ఆధార్ కార్డు ఉన్న విధంగా భూములకు భూధారు ప్రవేశపెడతామని మాట ఇచ్చామని, దీనికోసం అవసరమైన మేర లైసెన్స్ సర్వేయర్లు అందుబాటులో ఉండే విధంగా వివిధ రాష్ట్రాలలో అధ్యయనం చేసి ప్రైవేటు సర్వేయర్లను ప్రవేశపెట్టామని అన్నారు. లైసెన్స్ సర్వేయర్లుగా పనిచేసేందుకు ఆసక్తి గల 10,120 మంది అభ్యర్థి నుంచి దరఖాస్తులు స్వీకరించి మొదటి విడతలో 6,500 మందికి అవసరమైన శిక్షణ అందించి జేఎన్టీయూ ద్వారా నిర్వహించిన పరీక్షలు ఉత్తీర్ణత సాధించిన 3,511 మందికి గతంలో లైసెన్సులను ముఖ్యమంత్రి చేతుల మీదుగా పంపిణీ చేశామన్నారు. భూములు ఉన్న రైతులకు భరోసా కల్పించే భూభారతి చట్టం అమలు కోసం సర్వేయర్లకు ఆధునిక సాంకేతిక వినియోగించేందుకు రోవర్స్ సామగ్రి ప్రభుత్వం పంపిణీ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో survey land records AD Someshwar, RDO Gangaiah, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.